హాయ్, నమస్తే. ఈ మీ నేను మీకు చూపించబోయే ఈ ఆకు పేరు వావిలి ఆకండి. ఇది న్యాచురల్ పెయిన్ కిల్లర్గా బాగా పనిచేస్తుంది అనమాట. వావిలి ఆకు మీకు దగ్గరలో ఉంటే కనుక ఇది వాడండి. దేనికంటే చా హెవీ బాడీ పెయిన్స్ ఉంటాయండి చాలామందికి. బాడీ పెయిన్స్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఒకవేళ కాళ్ళు నొప్పులు ఉన్నా సరే ఇది వేడి నీళ్ళలో వేసుకుని హీట్ చేసుకుని వేడి నీళ్ళు కాగబెట్టుకుని ఆ వాటర్తో కనుక స్నానం చేస్తే కనుక చాలా చాలా మంచిదండి. దీనికి జలుబు ఉన్నా సరే ఇది చాలా బాగా తగ్గిస్తుంది అన్నమాట. ఈ వాటర్తో స్నానం చేస్తే కానీ ఈ వాటర్తో ఆవిరి పట్టుకున్నా సరే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. హెడేక్ ఉన్నా సరే. ఇది మీ దగ్గరలో ఎవరైనా దగ్గరైనా ఉంటే కనుక మీరు తప్పకుండా యూస్ చేయండి. ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ అవి వాడకుండా. ఇది చాలా చాలా బెనిఫిట్స్ ఉన్న ఆకండి. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా మీతో షేర్ చేయాలని మీకు చూపిస్తున్నాను. Bye bye, thank you for watching.